సెప్టెంబర్ మాసంలో వచ్చేటువంటి ముఖ్యమైనటువంటి పండుగలు, దాంతో పాటుగా ముఖ్యమైనటువంటి రోజులు మనం ఒకసారి చూసినట్లయితే మనకు ఈ సెప్టెంబర్ మాసంలో మనకు గణేష్ చతుర్థితో పాటు ఎన్నో పండుగలు వస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఈ నెలలో అనేక పండుగలు, వ్రతాలు వచ్చాయి. ఈ నెలలో వినాయక చతుర్థితో పాటు మహిళలు తీజ్ ఉత్సవాన్ని కూడా జరుపుకుంటూ ఉంటారు. వీటితో పాటు ఈ మాసంలో అనేక రకాలైనటువంటి ప్రత్యేకమైనటువంటి పండుగలు కూడా జరుపుకుంటూ ఉంటారు. ఈ సందర్భంగా సెప్టెంబర్ మాసం రెండు వేల ఇరవై ఒకటిలో ఏ ఏ తేదీల్లో ఏ ఏ పండుగలు వస్తాయి, ఏ ఏ సమయాల్లో వ్రతాలు జరుపుకుంటూ ఉంటారు అనే విషయం మనం ఒకసారి చూసినట్లయితే, ముఖ్యంగా సెప్టెంబర్ మూడవ తేదీ ఏకాదశి. హిందూ క్యాలెండర్ ప్రకారం భాద్రపద మాసంలో కృష్ణపక్షం వచ్చే ఏకాదశికి అజ ఏకాదశి అని కూడా అంటూ ఉంటారు. ఈ సంవత్సరంలో అజ ఏకాదశి రోజున ఉపవాసం ఉండడం వల్ల ప్రత్యేకమైనటువంటి ప్రయోజనాలు కూడా కలుగుతూ ఉంటాయి. ఈ పవిత్రమైనటువంటి రోజున విష్ణువును పూర్తి ఆచారాలతో పూజిస్తూ ఉంటారు. శని ప్రదో తర్వాత శని ప్రదోష వ్రతం వస్తుంది. సెప్టెంబర్ నాలుగవ తేదీన శని ప్రదోష వ్రతం జరుపుకుంటూ ఉంటారు. ఈ పవిత్రమైనటువంటి రోజుని ఆ పరమేశ్వరుని పూజిస్తూ ఉంటారు. ఈ రోజున ప్రదోష వ్రతాన్ని కూడా ఆచరించడం ద్వారా వ్యక్తి జీవితంలో చంద్రగ్రహం స్థానం బలపడుతూ ఉంటుంది. మాస శివరాత్రి అలాగే టీచర్స్ డే కూడా ఈరోజు ఉంటుంది. హిందూ పురాణాల ప్రకారం శివుని ఆశీస్సులు పొందడానికి ఈ మాసంలో శివరాత్రి అనేది చాలా ముఖ్యంగా చెప్పుకోవచ్చు. ఈ మాసంలో సెప్టెంబర్ ఐదవ తేదీన నెలవారీ శివరాత్రి జరుపుకుంటూ ఉంటారు. అదే సమయంలో ఇదే రోజున ఉపాధ్యాయ దినోత్సవం కూడా జరుపుకుంటారు. ఇక సెప్టెంబర్ ఆరవ తేదీన అమావాస్య చెప్పుకోవచ్చు. భాద్రపద మాసంలో కృష్ణపక్షం అమావాస్య రోజని కూడా చెప్తా ఉంటారు. సెప్టెంబర్ ఆరవ తేదీన ఇది వస్తుంది. ఈ రోజు చాలా మంది హిందువులు ఉపవాసాన్ని ఆచరించి తమ కుటుంబ శ్రేయస్సు కోసం పూర్వీకుల నుండి ఆశీర్వాదాలు కూడా కోరుకుంటూ ఉంటారు. తర్వాత సెప్టెంబర్ తొమ్మిదవ తేదీన వరాహ జయంతి. భాద్రపద మాసంలో శుక్లపక్షం మూడవ రోజున హల్తీలికా తీజ్ పండుగలను భారతదేశంలో ఎక్కువగా జరుపుకుంటూ ఉంటారు. ఈ పవిత్రమైనటువంటి రోజున వివాహితాలు ఎవరైతే ఉంటారో మహిళలు ఉపవాసం ఉండి తమ వైవాహిక జీవితం సంతోషంగా ఉండాలని ఆ భగవంతుని కూడా ప్రార్థిస్తూ ఉంటారు. ఇదే రోజున వరాహ జయంతి కూడా జరుపుకుంటూ ఉంటారు. విష్ణువు యొక్క మూడో అవతారం వరాహ అవతారం. ఈ పవిత్రమైనటువంటి రోజున ఆయన్ని పూజించడం వల్ల కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. అలాగే తర్వాత సెప్టెంబర్ పదవ తేదీన గణేష్ చతుర్థి. ఇది దేశవ్యాప్తంగా ఎంతో మంది గణేష్ చతుర్థి వేడుకలు చాలా గొప్పగా జరుపుకుంటూ ఉంటారు. ముఖ్యంగా మనం తెలుగువారికి హైదరాబాదు చూసినట్లయితే ఖైరతాబాద్ గణేష్ అలాగే బాలాపూర్ గణేష్ చాలా ప్రత్యేకంగా ప్రసిద్ధి చెందినాయి అని చెప్పుకోవచ్చు. ఖైరతాబాద్ గణేష్ పెద్దది, అలాగే పెద్ద విగ్రహంతో పాటుగా చేస్తూ ఉంటారు. అయితే బాలాపూర్ గణేష్కు సంబంధించినటువంటి ఆయన లడ్డూ యొక్క వేలం ద్వారా బాలాపూర్ గణేష్ కూడా ఫేమస్ అయ్యారని చెప్పుకోవచ్చు. ఇక సెప్టెంబర్ మాసంలో భాద్రపదం శుక్లపక్షంలోన చతుర్థి నాడు గణేష్ చతుర్థిగా ప్రారంభమవుతుంది. ఈ పండుగ ఒక్కో ప్రాంతంలో ఒక్కోలా జరుపుకుంటూ ఉంటారు. కొన్ని ప్రాంతాల్లో మూడు రోజులు, మరికొన్ని ప్రాంతాల్లో ఐదు రోజులు, మరికొన్ని ప్రాంతాల్లో తొమ్మిది రోజులు, పది రోజుల వరకు కూడా ఈ పండుగ జరుపుకుంటూ ఉంటారు. ఇక చివరిగా సెప్టెంబర్ పంతొమ్మిదవ తేదీన అనంత చతుర్థి నాడు గణేష్ నిమజ్జనం కూడా ముగుస్తుంది. అలా గణేష్ పండుగను ముగింపజేస్తూ ఉంటారు. ఇక సెప్టెంబర్ పద్నాలుగవ తేదీన రాధాష్టమి, కృష్ణాష్టమి తర్వాత సరిగ్గా రెండు వారాల తర్వాత రాధాష్టమి పండుగ కూడా జరుపుకుంటూ ఉంటారు. ఈ పవిత్రమైనటువంటి రోజున కృష్ణుడికి ప్రియమైనటువంటి రాధా రాణి జన్మదినోత్సవాన్ని దేశవ్యాప్తంగా జరుపుకుంటూ ఉంటారు. ఈ సంవత్సరం ఈ పండుగ సెప్టెంబర్ పద్నాలుగవ తేదీన జరుపుకుంటారు. సెప్టెంబర్ పదిహేడవ తేదీన మనం చూసినట్లయితే పూర్వారి ఏకాదశి, ఈ మాసంలో రెండవ ఏకాదశిగా పర్వారి ఏకాదశి అని కూడా అంటూ ఉంటారు. ఈ పవిత్రమైనటువంటి రోజున శ్రీహరిని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటారు. సెప్టెంబర్ పంతొమ్మిదవ తేదీన గణేష్ నిమజ్జనం కూడా చేసుకుంటూ ఉంటారు. ఈ రోజు పవిత్రమైనటువంటి రోజుగా భావిస్తూ ఉంటారు. గణేష్ నిమజ్జనం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని నగరాల్లో, మరి ముఖ్యంగా మెట్రో నగర మెట్రో నగరాల్లో కూడా అంగరంగ వైభవంగా జరుపుకుంటూ ఉంటారు. అనంతరం గణేష్ చతుర్థి రోజున గణపతి బప్పా మోరియా అంటూ వినాయకుని ఊరేగింపు ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. సెప్టెంబర్ ఇరవై ఒకటిన పితృపక్షాలు ప్రారంభమవుతూ ఉంటాయి. ఈ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన పితృపక్షాలు ప్రారంభం కానున్నాయి. ఈ సమయంలో పూర్వీకులు గుర్తు చేసుకుంటూ ఉంటారు. వారి పేరిట ప్రార్థనలు కూడా చేస్తూ ఉంటారు. పూర్వీకులు సంతోషం కారణంగా వారు ఆశీర్వాదాలు కుటుంబంపై ఉంటాయని కూడా నమ్ముతూ ఉంటారు. ఇవి చూశారు కదండి, ముఖ్యంగా సెప్టెంబర్ మాసంలో వచ్చేటువంటి ముఖ్యమైనటువంటి రోజులు, పండుగలు అనే చెప్పడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాలతో పాటుగా ప్రతిరోజు కూడా రాశి ఫలాలు, దినఫలాలు అందించడం జరుగుతుంది. కాబట్టి మా First Guru TV ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో వారు సపోర్ట్ చేయాలనుకుంటే మా ఛానల్ లైక్, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడంతో పాటుగా మా లేటెస్ట్ వీడియోలన్నీ కూడా మీరు చూసి వాటిని లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలా చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది First Guru TV.